కంట్లో పడకుండా నెమ్మదిగా నూరుకోవాలి.
రోట్లో నూరుకున్న పచ్చడికి రుచి ఎక్కువ. దోసకాయ, కొబ్బరి, పచ్చిమిర్చి, నానబెట్టిన చింతపండు.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ చేతితో చేసిన మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి అదేంటో చూసేద్దామా? వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. ఇప్పుడు ఏం రెసిపీ చేస్తున్నామా?
దోసకాయ, కొబ్బరి ముక్కల పచ్చడి రోట్లో నా స్టైల్తో.
వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
దోసకాయ, కొబ్బరి, పచ్చిమిర్చి, నానబెట్టిన చింతపండు, ఆయిల్, తాలింపు గింజలు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఇంగువ.
ఇప్పుడు ఏం చేయాలి?
దోసకాయలు కడుక్కోవాలి, చెక్కు తీసుకోవాలి, పండా చేదా చూసుకొని ముక్కలు చేసుకోవాలి.
దోసకాయలు శుభ్రంగా చెక్కు తీసి చేదో పండు చూసుకొని ముక్కలు తరుక్కోవాలి.
ముక్కలు
శుభ్రంగా చెక్కు తీసాను. ఇప్పుడు వీటిని తరుక్కొని చేదో పండు చూద్దాం. ఇప్పుడు వీటిని చేదో పండు చూస్తున్నా. ఇదొక దోసకాయది, ఇదొక దోసకాయది. గింజలు వేసుకోవచ్చా వేసుకోకూడదమ్మా?
ఇష్టమైన వాడు మొత్తం వేసుకోవచ్చు, ఇష్టం కాకపోతే కొంచెం వేసుకోవచ్చు.
రెండు బాగున్నాయి, తీయగానే ఉన్నాయి, చేదైతే లేదు. ఇప్పుడు మరి మనం గింజలు వేద్దామా వద్దా?
కొంచెం వేసుకోవచ్చు.
సరే, సన్నగా ఇప్పుడు ముక్కలు తరుగుతున్నా.
సన్నగా ముక్కలు దొరుకు,
కొన్ని ముక్కలు గింజలు తీసాను, కొన్ని ముక్కలు గింజలతో ఉంచాను. ఇప్పుడు వీటిని మనం సన్నగా తరుక్కోవాలి.
సన్నగా ముక్కలు దొరుకు,
దోసకాయ పచ్చడికి ముక్కలు ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటాయి.
అంత టేస్ట్ వస్తాయి.
కాదు కొంచెం పెద్ద ముక్కలు కావాలి అనుకున్న వాళ్ళు పెద్ద ముక్కలే తరుక్కోండి.
పెద్దగా
ముక్కలు పొడవుగా ఇంత సన్నగా తరుక్కుంటే అప్పుడు మనం తరుక్కునేటప్పుడు ఇలా పొడవుగా సన్నటి ముక్కలు వస్తాయి. సన్నగా ముక్కలు తరిగాను. ఈ ముక్కలన్నీ ఒక బేషన్లోకి వేసుకుంటున్నాను. ముక్కలు తరిగాను.
కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని దోసకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టు కచ్చాపచ్చాగా.
మిక్సీ పట్ట. ఇప్పుడు ఏం చేయాలమ్మా?
స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి మిరపకాయలు వేయించుకుందాం.
సరే, స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను.
నూనె వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేయాలి.
వేయించి వీటిని వేయించుకోవాలా? ఈ పేలతాయి కదా మూత.
మూత పెట్టుకోవాలి పేలకుండా. కొంచెం నీళ్లు చల్లుకుంటే పేలకుండా ఉంటాయి మూత పెట్టుకుంటే. మిరపకాయలు కొంచెం వేగినవి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాము.
ముక్కలు బాండీలో లైట్గా వేయించుకుందాం. కొంచెం పసుపు వేసి ముక్కలు కలుపుకోవాలి. కొంచెం వేగితే చాలు, ప్లేట్లోకి తీద్దాం ముక్కలు. స్టవ్ కట్టేస్తున్నా. ఇవన్నీ రోడ్డు దగ్గరికి తీసుకెళ్దాము.
ఏమేమి తీసుకెళ్ళాలంటే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, కచ్చేపచ్చిగా దోసకాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, నానబెట్టుకున్న చింతపండు, ఉప్పు, వేయించుకున్న మిరపకాయలు, వేయించుకున్న దోసకాయ ముక్కలు, ఇవన్నీ మనం రోటి దగ్గరికి తీసుకెళ్దాం.
రోలు రోకలి కడుక్కొని శుభ్రంగా పచ్చిమిరపకాయలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని నూరుకోవాలి.
కంట్లో పడకుండా నెమ్మదిగా నూరుకోవాలి.
మిక్సీ పట్టిన కొబ్బరి, చింతపండు వేసి నూరుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేద్దాం. కచ్చా పచ్చాగా నూరుకోవాలి.
మిగిలిన ఈ చింతపండు రసం కూడా పోసుకుంటే బాగుంటుంది.
పచ్చి కొత్తిమీర వేసుకొని నూరుకుంటే సువాసనగా ఉంటుంది. కచ్చా పచ్చగా నూరు పచ్చడిని ఓ ప్లేట్లో తీసుకుందాం. రోట్లో నూరుకున్న పచ్చడికి రుచి ఎక్కువ. మిక్సీలో పచ్చడి అంత టేస్ట్ రాదు.
పచ్చడి అయిపోయిన వెంటనే రోకలి శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. దాన్ని అలాగే ఎండబెట్టి ఎప్పటిదాకానూ ఉంచకుండా వెంటనే కడిగి పెట్టుకోవాలి.
ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాము. బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంగు వేసుకుందాము తాలింపుల్లో.
సువాసన కోసం ఇంగు వేసింది. పోపు చక్కగా వేగుతుంది. ఈ పోపు వేగుతూ ఉండగా
కరివేపాకు వేసుకోవాలి.
చిటాపటమని చక్కగా ఇంగు వాసన, సువాసన బాగా వస్తుంది.
సువాసన తాలింపు వేగింది. నూరుకున్న పచ్చడి దీంట్లో కలుపుతున్నా, కట్టేస్తున్నా.
ఈ పచ్చడి చూస్తుంటే అసలు ఎప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిందామా అనిపిస్తుంది.
దోసకాయ కొబ్బరి ముక్కల పచ్చడి, రోటి పచ్చడి రెడీ.
అమ్మ స్టైల్లో దోసకాయ కొబ్బరి ముక్కల రోటి పచ్చడి రెడీ. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మరి వచ్చేయండి, అన్నంలో వేసుకొని కలుపుకుందాం.
కంచంలో వేడివేడిగా అన్నం పెట్టుకొని అమ్మ చేతితో చేసిన దోసకాయ కొబ్బరి ముక్కల రోటి పచ్చడి వేసుకొని, నేనైతే నెయ్యి వేసుకోను, మీరు కావాలంటే వేసుకోండి, నేను నూనె వేసుకుంటాను. ఒక స్పూను నూనె వేసుకొని ఆ ముద్ద కలుపుకొని తింటుంటే ఉంటుందండి ఆ టేస్టు. వా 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 వా. ఎప్పుడో పెళ్ళి కాకముందు అమ్మ చేతి వంట తినేదాన్ని బాగా. పెళ్ళైన తర్వాత అప్పుడప్పుడు మాత్రమే తినే అవకాశం అన్నమాట. ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోకూడదు. చక్కగా
టేస్ట్ అండి, ఏం టేస్ట్ అండి. బా, నీ మనసల్లే ఉందమ్మా, సూపర్ ఉంది. బా, కమ్మగా ఎంత బాగుందండి. అన్నం మొత్తం పచ్చడితో లాగించేయచ్చు. అద్భుత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేకులకు ఫార్వర్డ్ అవుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.